పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ మాటను గురించి మనం ధ్యానం చేద్దాం. ఈ సమయంలో దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నదని అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము. ఈరోజు మనకు ఒక ప్రశ్న ఏంటంటే, మన పౌరస్థితి ఎక్కడ ఉంది, అసలు మన పౌరస్థితి ఏంటి అని ఆలోచిస్తే దీనికి ఆన్సర్ పరిశుద్ధుడైన పౌలు, అపోస్తుడైన పౌలు చెప్తున్న ఒక విషయం ఏంటంటే, మన పౌరస్థితి పరలోకమందుంది అన్నాడు. కానీ ఈరోజు మన పౌరస్థితి ఎక్కడంటే మన ఈ భూమి మీదే చెప్పుకుంటూ ఉంటాం. మనం ఉన్న ఊరు, మనం ఉన్న గ్రామం, మనం పుట్టినటువంటి ప్రదేశం, నా పౌరస్థితి అదే, నా సొంత ఊరు అదే, నా సొంత ఇల్లు అదే అని తను చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం మనం వాస్తవంగా ఈ లోక సంబంధంగా, శరీర సంబంధంగా. కానీ నిజమైన ఆత్మ సంబంధమైనటువంటి విషయాన్ని పౌలు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. వాస్తవంగా ఈ లోకం మనది కాదు, ఈ లోకం శాశ్వతము కాదు. ఈ లోకంలో మనం ఎంతవరకు ఉంటామో మనకే తెలియదు, ఎంత కాలం బతుకుతామో మనకే తెలియదు, ఎన్ని సంవత్సరాలు జీవిస్తామో మనకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మన ఈ లోకం భూమి మీద మన జీవితం బైబిల్ చెబుతుంది, ఇంతలో కనబడి అంతలో ఆవిరైపోయి మన జీవితాలు నీటి బుడగ లాంటివి, మన జీవితాలు గడ్డి పువ్వు లాంటివి మన బ్రతుకులు. ఇలాంటి ఈ జీవితాల్లో ఇలాంటి బ్రతుకులు ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాయో తెలియని పరిస్థితిలో మన పౌరస్థితి ఇదే అనుకుంటే మాత్రం పొరపాటు. అసలు మన పౌరస్థితి ఎక్కడ ఉందంటే పరలోకంలో ఉందంట, ఎక్కడ కాదు. ఇక్కడ ఉండేది మన పౌరస్థితి కానే కాదు, ఇక్కడ ఉండేది జస్ట్ టెంపరీ మాత్రమే. ఇది అర్థం కాక కొంతమంది చాలా పాకులాడుతూ ఉంటారు, ప్రయాసపడుతుంటారు, దానికోసం ఎన్నో తిప్పలు పడుతున్నారు ప్రస్తుతానికి ఈ లోకంలో పౌరస్థితి కోసం, తామున్న దేశంలో పౌరస్థితి కోసం. అందుకే చూడండి, ఈరోజు ఒక అమెరికా తీసుకున్నా, ఒక ఇండియా తీసుకున్నా, అక్కడ వాళ్ళు ఉన్నటువంటి ఇది నా దేశం, మా దేశం అని చాలా కొంత విర్రవీగుతూ ఉంటూ ఉంటారు చాలామంది రోజు. వాస్తవంగా వారికి కూడా తెలియని విషయం ఏంటంటే, ఎవరిది ఇక్కడ పౌరస్థితి ఎవ్వరికి లేదు. ఎందుకంటే నువ్వు ఎంతవరకు ఉంటావో నీకే తెలియదు. ఇక్కడ అందుకే అసలైన దేవుని నమ్మిన బిడ్డలుగా మానవుడికి, దేవుని నమ్మిన బిడ్డలకి పౌరస్థితి పరలోకంలో ఉంది. ఇక్కడ నీకు ఆధార్ కార్డు ఉండొచ్చు, రేషన్ కార్డు ఉండొచ్చు, ఏటీఎం కార్డు ఉండొచ్చు, పాస్పోర్ట్ ఉండొచ్చు. ఇవన్నీ నీకు ఏమనుకుంటున్నావేమో కానీ ఇవి ఒక రోజుతో నువ్వు ఉన్నంతవరకు ఈ పని చేస్తే తర్వాత పని చేయవు. కానీ అసలైన మన పౌరస్థితి పరలోకమందున్నది అనే విషయాన్ని గమనించాలి. మన పౌరస్థితి అక్కడ ఉంది, మన దేశం అది, మన ప్రాంతం అది, మనం నివసించే స్థలం అది. కనుక అందుకే ఈ లోకం విషయంలో ఎంతవరకు ఉండాలో మనం అంతవరకే ఉండాలి, ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించాలి, ఎంతవరకు పరిమితమో అంతవరకే మనం దాని గురించి ముందుకు వెళ్ళాలి. దానికి మించి ఈ లోకం మీద ఆశ పెట్టుకోకూడదు, ఆలోచన పెట్టుకోకూడదు, ప్రయాస అవసరం లేదు. నువ్వు ప్రయాసపడేది ఏదైనా ఉంటే పరలోకమందుండే పౌరస్థితి కోసం ఈ భూమి మీద ఉన్నప్పుడే ప్రయాసపడు. అక్కడ పౌరస్థితి సంపాదించడానికి, నువ్వు ఉన్న ఈ దేశంలో పౌరస్థితి సంపాదించడానికి కాదు, పరలోకంలో నీకు పౌరస్థితి ఉంది. అక్కడ పౌరస్థితి సంపాదించుకోవడానికి, అక్కడ చోటు సంపాదించుకోవడానికి, అక్కడ కార్డులో నీ పేరు ఉందో లేదో, అక్కడ గ్రంథంలో నీ పేరు ఉందో లేదో, అక్కడ పౌరస్థితి నువ్వు దక్కించుకున్నావు లేదా, అక్కడ ఉండాలి నీ పేరు, అక్కడ నీ పౌరస్థితి ఉండాలి. ఎక్కడ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇది గమనించి మనందరి పౌరస్థితి పరలోకమే, అక్కడే మనం ఉండేది, ఇక్కడ కానీ కాదు అనే విషయాన్ని పౌలు మనకు తెలియజేస్తున్నాడు. కనుక ఈ లోక సంబంధమైన దేని గురించి మనం చింతించిన అవసరం లేదు, బాధపడిన అవసరం లేదు, కృంగిపోయిన అవసరం లేదు. అవి ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటాయి, ఉన్నాయి ఉంటాయి, పోయే పోతే వాటి గురించి ఎక్కువ మనం ఆలోచించకూడదు. ఆలోచన ఒకటే, పరలోకమందున్న మన పౌరస్థితి కోసమే మనం ఈరోజు బ్రతకాలి, ఆలోచించాలి, ప్రయాసపడాలి. కనుక మనందరం కూడా దేవుడు మనకి సిద్ధపరిచి ఉంచిన ఆ పౌరస్థితి పరలోకమందున్నది కనుక అది మనందరము కలిగి సంపాదించుకోవడానికి ప్రయాసపడుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ లోకం మాది కాదు, శాశ్వతము కాదు. ఈ లోకము దాని ఆశ గతించిపోవునని వాక్యం సెలవిస్తుంది. దేవుని చిత్తము చేయువాడు నిరంతరం నిలుచును అని వాక్యం చెబుతుంది. నిజమే ప్రభువా, మా పౌరస్థితి పరలోకంలో ఉంది. ఆ పరలోకంలో ఉన్న పౌరస్థితి సంపాదించుకోవడానికి మమ్మల్ని సిద్ధపరిచి సహాయం చేసి నడిపించమని యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.